ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం 9వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం మీరు డబ్బు ఆదా చేయడానికి చేసే ఏ ప్రయత్నాల్లోనైనా విజయం సాధిస్తారు. కొత్త సంబంధాలు ప్రారంభం కావచ్చు. అవివాహితులకి కాలం చాలా మంచిది. కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. మీరు మీ కష్టానికి తగిన ఫలితాల్ని పొందుతారు. వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త భాగస్వాములు వ్యాపారంలో చేరవచ్చు. మీ ప్రతిభ ప్రజల ముందు వ్యక్తమవుతుంది. ఒక ముఖ్యమైన సమావేశానికి హాజరయ్యే అవకాశం మీకు లభిస్తుంది. ప్రణాళికబద్ధంగా పనిచేయడం వల్ల మీ కీర్తి పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ కి సంబంధించి పెద్ద ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. ఆది శుక్ర శనివారాలు చాలా మంచి రోజులు. అయితే ఈ వారం ఆరోగ్య సంబంధిత సమస్యలు చుట్టుముడతాయి. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించడం మీకు ఆందోళన కలిగిస్తుంది. సీనియర్ వ్యక్తులతో విభేదాలు ఉండవచ్చు. కొంతమంది మీ గురించి తప్పుడు విషయాలు ప్రచారం చేయవచ్చు. విలాసాల కోసం అనవసర ధనాన్ని వెచ్చించవచ్చు. పనికిరాని సంబంధాల్లో మీ సమయాన్ని వృధా చేయకండి. సమీపంలోని వ్యక్తులపై నిఘా ఉంచండి. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ రహస్యాల్ని ప్రజలకి చెప్పడం మానుకోండి. పిల్లల పట్ల మీ ప్రవర్తనని మంచిగా ఉంచుకోండి. వారం చివరిలో తలనొప్పి సమస్య ఉంటుంది. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.